సాయిరామ్. 1906 మార్చి నెల సనాతన సారథి నుంచి బాబా వారి సూక్తి ఒకటి తెలుసుకుందాం. సాయిరామ్. పరమాత్మ సేవ కంటే పరమాత్ముని భక్తుల సేవయే శీఘ్ర ఫలదాయకం. పురుషోత్తముడు సమిష్టి, పురుషుడు వ్యష్టి. అన్ని పురములలో నివసించేవాడు పురుషోత్తముడు. కాబట్టి ఇతరులకు ఆనందమును అందించేదే నిజభక్తి యొక్క లక్షణము. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని భగవంతుని స్తుతించినది వేదము. 1000 శిరస్సులు, 1000 కన్నులు, 1000 పాదములు గలవాడు అంటే అన్ని దేహములు వానివే, అన్నిటిలోనూ అంతరాత్మగా నివసించువాడు ఆయనే అనేది అర్థము. 1000 శిరస్సులుండినను 1000 హృదయములు లేవు కదా. హృదయం ఒక్కటే, అన్నిటిలోనూ ప్రవహించే జీవరసం ఒక్కటే. కాబట్టి ఎవరిని తృప్తిపరిచినా భగవంతుణ్ణి తృప్తిపరిచినట్లే. వాలంటీర్లు, సేవా బృందము వారు అనే పేరు పెట్టుకున్న భగవంతుని దేహమున అంగముల వలె విలసించుతున్నటువంటి తోటి మానవులను తమ శుశ్రూషచే ఆరాధించవలేను. అది భగవద్ అనుగ్రహ సంపాదనకు మార్గము. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.